ఈరోజు మనం ఒక మంచి నీతి కథను గురించి తెలుసుకోబోతున్నాము. ఆ కథ పేరేంటంటే మిత్రుల ముగింపు. ఈ కథ విన్నాక మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కంపల్సరీగా కామెంట్ చేయండి. మా ఛానల్ని subscribe చేసుకోండి. ఇంకా మనం ఈ కథలోకి వెళ్దామా? ఈ కథ ముగ్గురు స్నేహితుల గురించి ఉంటుంది. ఆ ముగ్గురు స్నేహితులు ఎవరంటే ఒక ఎద్దు, రెండు గుర్రాలన్నమాట. ఈ ముగ్గురు చాలా స్నేహంగా ఉండేవి. ఎన్నో ఏళ్ళగా వీళ్ళ ముగ్గురి మధ్య స్నేహం కొనసాగుతూ ఉండేది. ఎవ్వరికి కష్టం అనేది వచ్చినా ముగ్గురు సహాయం చేసుకునేవాళ్ళు. ఆ అడవిలో ఆ ముగ్గురు స్నేహితులతో పాటు ఒక పులి ఉండేది. ఆ పులికి రోజు ఆకలేస్తూ ఉండేది. అందుకు ఏదో ఒక జంతువుని వేటాడి వేటాడి తినేది. అలా తినేసి మళ్ళీ తన గృహలోకి వెళ్ళి నిద్రపోయేది. మళ్ళీ తెల్లవారగానే ఆ గృహలో నుంచి వచ్చి మళ్ళీ వేటాడడం మొదలుపెట్టేది. ఇలా తను బయటికి వెళ్ళి వేటాడి తినేసి మళ్ళీ వచ్చి గృహలో నిద్రపోయేది. ఇలా జరుగుతూ ఉండేది పులి జీవితం. అలా ఒకరోజు పులి ఏం చేస్తుందంటే నది ఒడ్డుకు వెళ్ళి నీళ్లు తాగుతామని వెళ్తుంది. అక్కడికి వెళ్ళిన వెంటనే అక్కడ ఎద్దుని చూసి పులికి వేటాడుదామనిపిస్తుంది. అందుకు పులి ఎద్దుపైకి వేట మొదలు పెడుతుంది. అది గమనించిన ఇద్దరు స్నేహితులు, అదే గుర్రాలు, చాలా భయపడిపోయి మన స్నేహితుడిని మనమే కాపాడుకోవాలి అని పులితో గొడవపడి ముగ్గురు కలిసి పులిని భయపెట్టేస్తాయి. ఆ పులి అయ్యో ఒక్కరనుకుంటే ముగ్గురున్నారే అని భయపడి వెనక్కి తిరిగి వెళ్ళిపోతుంది. ఆ రోజు పులి ఆకలితోనే ఉండాల్సి వచ్చింది. ఎందుకంటే ఇంకా ఏ జంతువులు పులికి కనపడలేదు. ఆ కనపడిన ఎద్దుని తిందామంటే వాళ్ళిద్దరు స్నేహితులు వచ్చి కాపాడేశాయి అని బాధతో ఉంటుంది. అప్పుడే పులికి ఒక ఆలోచన వస్తుంది. ఆ ముగ్గురు స్నేహితులు కలిసి ఉంటే నేను వాళ్ళ ముగ్గురిని తినలేను. ఎందుకంటే వాళ్ళ ముగ్గురులో ఎవరిని తినాలన్నా ఆ ముగ్గురు కలిసి నా పైకి దాడి చేస్తాయి. ముగ్గురు కలిసి దాడి చేస్తే నేనొక్కడిని ఏం వేటాడగలను అని ఆలోచించి పులి ఒక నిర్ణయానికి వస్తుంది. మనం ముగ్గురం కలిసి ఉంటే వీళ్ళని ఓడించలేం, అందుకు వాళ్ళ ముగ్గురిని విడదీసేయాలని ఆలోచన మొదలు పెడుతుంది పులి. అప్పటి నుంచి పులి వీళ్ళ ముగ్గురిని ఎలా విడదీయాలి, ఏం చెప్తే వీళ్ళ ముగ్గురి స్నేహం విడిపోతుంది అని ఆలోచించడం మొదలు పెడుతుంది. అలా పులి ఒక్కొక్క రోజు ఒక్కొక్క దగ్గరికి వెళ్ళి వాళ్ళిద్దరు స్నేహితుల గురించి తప్పుగా చెప్పేది. ఒకరోజు ఒక గుర్రాన్ని దగ్గరికి వెళ్తుంది. వెళ్ళి ఇలా, నీ స్నేహితులిద్దరూ నీ గురించి ఎప్పుడూ ఆలోచించరు, చూడు ఇప్పుడు కూడా నిన్ను ఇలా వదిలేసి వాళ్ళిద్దరూ మాత్రం తిరగడానికి వెళ్ళారు అని చెప్తుంది పులి. దానికి గుర్రం ఇలా అంటుంది, అలా ఏమి లేదు, నా స్నేహితులు నన్ను బాగా చూసుకుంటారు, నాతో మంచిగా ఉంటారు అని చెప్తుంది గుర్రం. కానీ పులి మళ్ళీ ఇలా అంటుంది, లేదు నువ్వు భ్రమపడుతున్నావు, ఇప్పుడు కూడా చూడు నువ్వు ఒంటరిగానే ఉన్నావు, కానీ వాళ్ళిద్దరూ మాత్రం కలిసి ఉన్నారు, చూడు నువ్వు ఇప్పటికైనా కళ్ళు తెరవకపోతే ఎలా అని అంటుంది పులి. దాంతో గుర్రం సందేహించడం మొదలు పెడుతుంది. అవును, పులి చెప్పింది కూడా నిజమే కదా, నాతో పాటు తిరగకుండా వాళ్ళిద్దరూ మాత్రమే తిరగడానికి వెళ్ళారు అంటే నేనేమైపోయినా పర్లేదా అని గుర్రం ఆలోచిస్తుంది. దాంతో పులి ఇంకా కొంచెం రెచ్చగొడుతుంది. చూసావా, ఇప్పుడు నువ్వు ఒంటరిగా ఉన్నావు, కావాలంటే నేను నిన్ను తినేయొచ్చు కదా, కానీ నేను తినేయలేదు, చూడు నేనే నీ మంచి స్నేహితుణ్ణి అని చెప్తుంది పులి. దాంతో గుర్రం అవును నిజమే, పులి చాలా మంచిది అని అనుకుంటుంది గుర్రం. దాంతో ఆ గుర్రం వాళ్ళ స్నేహితుల దగ్గరకు వెళ్తుంది. వెళ్ళి ఇలా అంటుంది, మీ ఇద్దరికి నాతో స్నేహం చేయడం ఇష్టం లేదా? ఎందుకు నన్ను వదిలేసి మీ ఇద్దరు మాత్రం తిరగడానికి వెళ్తున్నారు? అంటే నన్ను పులి తినేసినా పర్లేదా అని అడుగుతుంది గుర్రం. దానికి వాళ్ళిద్దరు స్నేహితులు ఇలా అంటారు, అయ్యయ్యో అలా ఏం లేదు, నువ్వు నిద్రపోతూ ఉన్నావని చూసి నిన్నెందుకు నిద్రలేపడం అని నేను భావించి లేపలేదే గాని, లేకపోతే నిన్ను కూడా మాతో తీసుకెళ్లే వాళ్ళం అని చెప్తారు వాళ్ళిద్దరు స్నేహితులు. కానీ ఆ గుర్రానికి కోపం వచ్చేసి, లేదు మీరు నా స్నేహితులు కాదు, ఇంకటి నుంచి మీరు నాతో కలవకండి, నేను మీతో మాట్లాడను అని ఆ గుర్రం అనేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. దాంతో పులికి గుర్రం ఒంటరిగా దొరికేస్తుంది. ఇంకా ఆ గుర్రాన్ని పులి తినేస్తుంది, వేటాడి వేటాడి తినేస్తుంది. దాంతో ఆ గుర్రం మనసులో ఇలా అనుకుంటుంది, అయ్యో నేను ఈ పులి మాటలు విని నా స్నేహితుల్ని నేను నమ్మలేదే, ఇప్పుడు నాకు మంచి శాస్తే జరిగింది అని అనుకుంటుంది ఆ గుర్రం. కానీ అప్పటికి ఆలస్యమైపోయింది. అలానే ఇంకో రోజు ఎద్దు దగ్గరకు వెళ్తుంది. ఎద్దు ఒంటరిగా నిద్రపోతూ ఉంటుంది. ఆ ఇంకో గుర్రం మేయడానికి పక్కకు వెళ్తుంది. దాంతో ఒంటరిగా ఉన్న ఎద్దును చూసి పులి దాడి చేస్తుంది. ఆ ఎద్దు ఏమీ చేయక నిస్సహాయ స్థితిలో ఉంది కాబట్టి ఆ ఎద్దుని తినేస్తుంది పులి. అలానే పక్కన గడ్డి మేయడానికి వెళ్ళిన గుర్రాన్ని చూసి గుర్రం మీద కూడా దాడి చేస్తుంది పులి. ఆ గుర్రాన్ని కూడా పులి దాడి చేసి తినేస్తుంది. చూసారా, ముగ్గురు కలిసున్నప్పుడు ఒక్కరికి కూడా ఏమీ కాలేదు. ఒక్కరికి కష్టం అంటే ఇద్దరు సహాయం చేయడానికి వచ్చారు. అలా ఇంకొకరికి సహాయం చేయడానికి మరొక ఇద్దరు వచ్చారు. ఇలా వాళ్ళ స్నేహం వల్ల వాళ్ళకేమీ కాలేదు ఇన్ని రోజులు. కానీ ఎప్పుడైతే వాళ్ళ స్నేహం విడిపోయిందో, వాళ్ళ ముగ్గురు ఎప్పుడైతే విడిపోయారో అప్పటి నుంచి ఆ పులికి వేటాడడానికి ఒంటరిగా దొరికారు. దాంతో ఒంటరిగా ఉన్న వాళ్ళు ఏమీ చేయలేక నిస్సహాయ స్థితిలో ఆ పులికి బలైపోయారు. ఈ కథ నీతి ఏంటంటే, మనము ఎప్పుడు అందరితో కలిసిమెలిసి ఉండాలి. ఎవరో ఏదో చెప్పారని మన స్నేహాన్ని మనం పోగొట్టుకోకూడదు. ఎప్పుడు కూడా మనం ఏకమత్యంతో ఉంటేనే మనం ఎప్పుడైనా విజయాన్ని సాధిస్తాం. ఈ కథలో పులి చేసిన పని మన జీవితంలో చాలామంది చెయ్యొచ్చు. కాబట్టి ఎవరో చెప్పిన మాటలకు ఎప్పుడూ మనం మారిపోనేకూడదు. మనం కళ్ళతో చూసిన, చెవులతో విన్న మాటల్ని మాత్రమే మనము నమ్మాలి. ఇది కథ యొక్క నీతి. ఇలాంటి మంచి వీడియోల కోసం subscribe.